కేరళ కొచ్చిలో కస్టమ్స్ అధికారులు మలయాళ నటులు దుల్కర్ సల్మాన్, పృథ్వీరాజ్ సుకుమారన్ ఇంట్లో సోదాలు చేయడం తీవ్ర కలకలం రేపింది. భూటాన్ నుంచి 100 లగ్జరీ కార్లను దిగుమతి చేసుకున్న కేసులో కస్టమ్స్ అధికారులు సోదాలు చేస్తున్నారు. 30 చోట్ల సోదాలు జరుగుతున్నాయి. భూటాన్లో తక్కువ ధరకే కార్లను కొని భారత్లో ఎక్కువ ధరకి కార్లను అమ్ముతున్నట్లు గుర్తించారు. ఆపరేషన్ నమ్కార్ పేరుతో కస్టమ్స్ అధికారులు కేరళలోని పలు నగరాల్లో సోదాలు చేస్తున్నారు. కొచ్చి, తిరువనంతపురం, మల్లాపురం, కుట్టాపురంలో సోదాలు జరుగుతున్నాయి. సరైన పత్రాలు చూపించకుంటే భూటాన్ నుంచి దిగుమతి చేసుకున్న కార్లను స్వాధీనం చేసుకుంటామని కస్టమ్స్ అధికారులు వెల్లడించారు.